Team India cricketer Rohit Sharma ఇటీవల టెస్ట్ క్రికెట్కు రిటైర్మెంట్ ప్రకటించిన విషయం తెలిసిందే. తాజాగా రోహిత్ బాటలో పయనించేందుకు మరో Team India star player Virat Kohli సిద్ధమైనట్టు తెలుస్తోంది. భారత జట్టు ఇంగ్లాండ్ టూర్ కంటే ముందే విరాట్ టెస్ట్ క్రికెట్కు రిటైర్మెంట్ ప్రకటించేందుకు నిర్ణయించినట్టు తెలుస్తోంది. ఇప్పటికే ఈ విషయాన్ని కోహ్లీ బీసీసీఐకి చెప్పినట్టు సమాచారం. జూన్లో ఇంగ్లాండ్ టూర్కు టీమిండియా వెళ్లనుంది. రోహిత్ శర్మ రిటైర్మెంట్ తర్వాత జట్టు సారథ్య బాధ్యతలు ఎవరికి దక్కుతాయనే అంశంపై ప్రస్తుతం ఉత్కంఠ కూడా ఉంది. రోహిత్ వారసుడిగా కేఎల్ రాహుల్, బుమ్రా, రిషబ్ పంత్, శుభ్మన్ గిల్ వీరి పేర్లతో పాటు virat kohli పేరు వినిపిస్తోంది. అయితే కోహ్లీ మాత్రం ఇంగ్లాండ్ టూర్కు ముందే టెస్ట్ క్రికెట్కు రిటైర్మెంట్ ప్రకటిస్తానని బీసీసీఐకు సమాచారం ఇచ్చినట్టు తెలుస్తోంది. తన నిర్ణయాన్ని పునః పరిశీలించాలని బోర్డు ఉన్నత స్థాయి అధికారి ఒకరు కోహ్లీకి చెప్పారట. కోహ్లీ నుంచి ఇప్పటివరకు ఎలాంటి రెస్పాన్స్ అయితే రాలేదని తెలుస్తోంది. ఇంగ్లాండ్ పర్యటనకు సెలక్షన్ కమిటీ జట్టును ప్రకటించాల్సి ఉంది. జట్టు ప్రకటన తర్వాత virat kohli రిటైర్మెంట్పై పూర్తి స్పష్టత వచ్చే అవకాశం ఉంది. ఇక ఇంగ్లాండ్ టూర్ కంటే ముందే కోహ్లీ రిటైర్మెంట్ ప్రకటిస్తారా, బీసీసీఐ సూచన మేరకు ఇంగ్లాండ్ టూర్తో తన రిటైర్మెంట్ను ప్రకటిస్తారనేది ఇంకా క్లారిటీ రావాల్సి ఉంది. ఇక భారత సారథి రోహిత్ శర్మ ఇటీవల టెస్ట్లో గుడ్ బై చెప్పారు. ఇప్పటికే పొట్టి ఫార్మెట్ నుంచి రిటైర్మెంట్ తీసుకున్న హిట్ మ్యాన్ ఇకపై కేవలం వన్డేల్లో మాత్రమే కొనసాగుతానని స్పష్టం చేశారు. దీంతో అతడి బ్యాట్ నుంచి అద్భుతమైన నాక్స్ని తలుచుకుని ఫ్యాన్స్ అయితే ఎమోషనల్ అయ్యారు. అయితే రోహిత్ ఇచ్చిన షాక్ నుంచి తేరుకునే లోపే భారత అభిమానులకు మరో ఊహించని ఎదురుదెబ్బ తగిలేలా ఉంది. హిట్ మ్యాన్ బాటలో టాప్ యాక్టర్ virat kohli కూడా నడవాలని అనుకుంటున్నాడు. లాంగ్ ఫార్మెట్కు అతను గుడ్ బై చెప్పాలని ఫిక్స్ అయ్యాడట. టెస్టుల నుంచి రిటైర్మెంట్ తీసుకుని రోహిత్లా వన్డేల్లో మాత్రమే ఆడాలని కోహ్లీ ఆలోచన. ఈ విషయాన్ని బీసీసీఐకి తెలియజేశాడు. అయితే బోర్డు పెద్దలు మాత్రం అతని నిర్ణయాన్ని వ్యతిరేకించారు. హిట్ మ్యాన్ రిటైర్మెంట్కు ఓకే చెప్పిన బీసీసీఐ కోహ్లీ విషయంలో మాత్రం ఒప్పుకోవడం లేదట. లిమిటెడ్ ఓవర్స్లో అదరగొట్టే రోహిత్ టెస్టుల్లో పెద్దగా ఫామ్లో లేడు. కానీ కోహ్లీ అలా కాదు, అన్ని ఫార్మెట్లో అదరగొడుతున్నాడు. లాంగ్ ఫార్మెట్లో అతడికి టన్నుల కొద్దీ పరుగులు, లెక్కకు మించి సెంచరీలు, అలాగే సూపర్ రికార్డ్స్ ఉన్నాయి. అందుకే virat kohli రిటైర్మెంట్కు బోర్డు పెద్దలు నో చెప్తున్నారు. విరాట్ గనుక దూరం అయితే టెస్టుల్లో టీమిండియా పెర్ఫార్మెన్స్ మీద తీవ్రంగా ప్రభావం చూపిస్తుందని బీసీసీఐ ఆలోచన. అంతేకాదు, శుభ్మన్ గిల్, యశస్వి జైస్వాల్ లాంటి కుర్రాళ్ళు టీంలో కంప్లీట్గా సెటిల్ అయ్యేంత వరకు కోహ్లీ లాంటి ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్ అవసరమని బోర్డు అనుకుంటోంది. దీనికి తోడు త్వరలో ఇంగ్లాండ్తో కీలకమైన టెస్ట్ సిరీస్ ఆడనుంది Bharat. World test championship new సైకిల్లో ముందుకు వెళ్లాలంటే ఈ టూర్లో నెగ్గడం చాలా అవసరం. అందుకే ఈ టూర్కు రావాలని, మరికొన్నేళ్లు టెస్ట్ టీంలో కొనసాగాలని కోహ్లీని రిక్వెస్ట్ చేస్తున్నారు బోర్డు పెద్దలు. అయితే విరాట్ తన నిర్ణయం ఇంకా చెప్పలేదు. సో త్వరలోనే చెప్పే అవకాశం ఉంది. అయితే రిటైర్మెంట్ కోసం తను పట్టుబడితే బీసీసీఐ కూడా చేసేది లేదని ఓ సమాచారం.